ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి ఆమె. స్త్రీల విముక్తి కోసం అహర్నిశలు శ్రమించిన నాయకి, గొప్ప రచయిత్రి, తాను అనుకున్న లక్ష్యం కోసం చివరి శ్వాస వరకు శ్రమించిన సామాజిక పోరాట యోధురాలు సావిత్రిబాయి పూలే. భవిష్యత్ తరాలకు నిరంతరం స్ఫూర్తినిచ్చే మార్గదర్శకురాలు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా దూరదర్శన్ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
1831 జనవరి 3న మహారాష్ట్రలోని సతారా జిల్లా నమ్గావ్లో సావిత్రిబాయి జన్మించారు. ఆమెకు 9వ ఏటనే 14 సంవత్సరాలున్న జ్యోతిరావు పూలేతో వివాహమైంది. జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడిచి సమసమాజ స్థాపన కోసం అనునిత్యం ప్రజల్ని చైతన్యం చేసిన వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఒక్క మాటలో చెప్పాలంటే భర్త జ్యోతిరావు పూలే వెలిగించిన జ్ఞానజ్యోతి సావిత్రిబాయి. 1847లో భర్త జ్యోతిరావు పూలేతో కలిసి ఆమె బాలబాలికల కోసం పూణేలో మొదటి పాఠశాలను ప్రారంభించారు. ఈ పాఠశాల నడపడం కొందరికి నచ్చలేదు. దీంతో సావిత్రిబాయిపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. అయినా పట్టువీడకుండా ఆమె సాగించిన విద్యా ఉద్యమానికి తక్కువ కాలంలోనే సహకారం, గుర్తింపు లభించాయి. 1852లోనే మహిళా సేవా మండల్ పేరిట మహిళా సంఘాన్ని ఆమె స్థాపించారు. అనాథ బాలలు, బాలికలు అందరూ తమ బిడ్డలేనని భావించారు. 1874లో ఒక వితంతువు బిడ్డను పూలే దంపతులు దత్తపుత్రుడిగా స్వీకరించారు. 1873లో భర్త జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్లో చురుగ్గా పనిచేస్తూ బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు, సతీ సహగమనం వంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా సావిత్రిబాయి పోరాటాలు చేశారు. 1890లో భర్త జ్యోతిరావు పూలే మరణం తరువాత సత్యశోధక్ సమాజ్ పూర్తిస్థాయి బాధ్యతలు చేపట్టి కార్యకర్తలకు, అనుచరులకు మనోధైర్యాన్ని నింపారు. 1897లో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని పట్టిపీడించింది. 66 ఏండ్ల వయసులో దత్తపుత్రుడు యశ్వంత్తో కలిసి ప్లేగు వ్యాధి సోకిన రోగులకు సేవ చేస్తూ మార్చి 10న ఆమె మరణించారు. సాంఘిక సమానత్వం కోసం జీవితాంతం కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. సావిత్రిబాయి పూలే ఆశయాల సాధనకు తమ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. భారతీయ సమాజంలో గొప్ప మార్పులకు సావిత్రిబాయి పూలే పునాదులు వేశారని, మహిళా విద్యకు ప్రాధాన్యం కల్పించారని, అణిచివేతకు గురైన వర్గాలకు న్యాయం అందించేందుకు జీవితాన్ని అర్పించారని కొనియాడారు. లింగ వివక్ష, కుల అసమానతలపై ఆమె చేసిన పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు. సావిత్రిబాయి ఆశయాల సాధనకు తమ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. Bureau report, Doordarshan.